హలో గైస్, ఎలా ఉన్నారంతా? సో చాలా రోజులైంది వీడియో అయితే చేసి. ఒక జాబ్ వల్ల అయితే నాకు కుదరట్లేదు అన్నమాట వీడియో చేయడం. సో ఇక నుంచి అయితే కంటిన్యూగా వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ పర్సన్కి కార్ అనేది నిజంగా ఒక కల. సో అది మాకు ఇంత తొందరగా తీరుతుందని అయితే నేనైతే అనుకోలేదు. సో ప్రెసెంట్ అయితే మనం జయభేరి మారుతిలో ఉన్నాం. ఒక వెహికల్ అయితే తీసుకుందామని వచ్చాం. స్విఫ్ట్ అనుకున్నాం, తర్వాత అయితే బ్రేజాకి షిఫ్ట్ అయ్యాం స్విఫ్ట్ నుండి. సో ప్రెసెంట్ ఆ రెడ్ కలర్ వెహికల్ అయితే మేము చూస్ చేసుకున్నాం అనమాట.
అని చెప్పేసి ఇక్కడ కార్ ట్యాక్స్ ఫామ్ తీసుకున్నాం ఆల్రెడీ.
సో ప్రెసెంట్ అయితే ఆ వెహికల్ యాక్చువల్గా మేము ఎలా తీసుకున్నాం, ఎంత అయింది, దానికి ఫైనాన్స్ కానీ టోటల్ డీటెయిల్స్ అయితే మొత్తం ఈ వీడియోస్లో అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాను నేను.
దగ్గరికి వెళ్తున్నాం.
సో దయచేసి స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియో అయితే చూడండి.
వాళ్ళు కష్టపడుతున్నారు చూడండి. ప్రాసెస్ మొత్తం చెక్ చేస్తున్నారు, ఏంటి ఎలా ఉంటుంది, ఎన్ని ఫామ్స్ ఫిల్ చేయాలని.
7,87,550 rupees. ఇది టోటల్ ప్రైస్.
బండి పైకి వచ్చిందని చూసి నేను కాస్త తుడిపించాను పైన కడిగించాను, వైట్ కనిపిస్తుంది
మాట్లాడు.
పైకి వచ్చేసిందా?
నీకు చూపిస్తాను, అయితే చెప్తాను.
ఒక నిమిషం నాకు ఆయన దగ్గర పెట్టేస్తాను.
వాష్.
ఆవిడకి ఏం పర్లేదు, నువ్వేంటి నేను ఇప్పటికే చెప్పాను. నాకు తెలిసి మన గాడలు
అవును, రోడ్డు కలుపుతుంది.
అచ్చా అర్థం కదా, నీది వేరే నీ లెక్క వేరే, నా లెక్క వేరే.
5,71,000 అయితే కరెక్టే.
Ex showroom 5,71,000
14% SGST, 14, 28, 45% of taxes పడింది.
GST, CGST, cess.
అంటే బండి వాల్యూ ఇది.
దానికి మళ్ళీ ఇంకొక సగం వాల్యూ కట్టాను.
జిఎస్టీ వేసి మళ్ళీ దీని మీద రోడ్ ట్యాక్స్, సర్వీస్ ట్యాక్స్ చూస్తారా? 8,12,000 బండి
80,000, 80,000, 1.6 lakh plus ఇది ఒక 1 lakh అనుకో, 2.6 lakh.
అంతే. 1,60,000, 2,60,000, 2,60,000కి 5 కలిసి ఎంత చూడండి, 8,30,000 as it is.
అవును.
So obviously 8,30,000 అయితే 16,000 మనకి డిస్కౌంట్ ఇచ్చారు.
సో వెహికల్ కాస్ట్ వచ్చేసి 571, మన 2 పాయింట్.
5,00,000. నేను ఒకసారి చెప్పాను చూసాను, మనకి అప్పుడు 7 లక్షలకి 8 లక్షలకి వచ్చింది.
అవును.
అవి కోవిడ్ల ముందు, ఈ కోవిడ్ల తర్వాత రేట్.
సో ఇదే అనమాట రేటు 571, 80,000 and 80,000 SGST, CGST and cess 2,60,000 మనకి యాడ్ అయింది.
ఇది రేట్ 571, సుమారు 2,60,000, 2,60,000 taxes పడినాయి. ట్యాక్సెస్ అది అంత ఏముంటుంది అనమాట. మీరు అక్కడ డీల్ చేసుకోవాలి.
ఫాస్ట్ టుడే ఫాస్ట్ ట్యాగ్ ఇది.
ఇది వచ్చేసరికి
సో ఫైనల్గా మన రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది.
ట్యాక్స్ ఎంత పడింది? 67.5%, 9% tax, 9%, 18. ఇది ఎందుకు అసలు ఇది?
Enrolment fee
okay okay, number కోసం,
67 rupees and 67 rupees.
Number కోసం.
అవును, 885.
ఇదే కనుక ఫ్యాన్సీ నెంబర్ 5,000.
నెక్స్ట్ ఇదేంటిది?
Original
అదే insure, I mean warranty
Warranty tax invoice and certificate of extended warranty.
Warranty registration 5 years అనుకుంటా అయితే.
ఎన్ని ఇయర్స్ ఇచ్చారు extended warranty? 2028. ఏమేమి కవర్ అవుతుందో ఒకసారి చూడండి.
5 years.
ఏమేమి కవర్ అవుతుందో తర్వాత ఇంటికి వెళ్ళిపోతాం.
అయితే వర్క్ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి మొత్తం ఇవి టోటల్ వేస్తున్నారు. బ్యాక్ సైడ్ అది బిగిస్తున్నారు ఫ్రేమింగ్ అనేది. అండ్ ఇంకా అవుట్ సైడ్ వర్క్ అనేది బాగా చాలా ఉంది. కంపెనీ నుంచే వచ్చే వర్క్ అనేది చాలా వర్క్ కంప్లీట్ అయిపోయింది. చూడండి seat covers and steering cover everything will be done. And ఇక్కడ స్క్రీన్ అనేది మనం 90 inches screen, sorry 9 inches screen అనేది ఆర్డర్ పెట్టాము, వస్తుంది అది. అండ్ టోటల్ మొత్తం క్లియర్ అయిపోయింది వర్క్ మొత్తం. ఇంకా కింద మ్యాట్స్ అనేది మ్యాట్స్ అండ్ డెలివరీ ప్రాసెస్ అనేది ఉంటుంది కదా, అవన్నీ కంప్లీట్ చేసుకుని ఇంకొక హాఫ్ అన్ అవర్లో డెలివరీ అనేది తీసుకుంటాం.
మైక్ ఏది నీది ఉందా?
డెలివరీ అయితే తీసుకోవడం అనేది వచ్చేసాం. మొత్తం టోటల్ వాషింగ్ అని యాక్సరీస్ టోటల్గా కంప్లీట్ అయిపోయినాయి. షోరూమ్ వాళ్ళు ఏమైతే ప్రొవైడ్ చేస్తారో మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. అండ్ మన
సో మన వెహికల్ అయితే డెలివరీకి అయితే రెడీ అయింది. సో దీనికి ఏమేమి యాక్సెసరీస్ చేశారు, దానికి ఎంత అయింది అనే విషయాలు అయితే కంప్లీట్గా ఇంకో వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. ఎందుకంటే వీడియో లెంత్ అయితే చాలా ఎక్కువ అవుతుంది అనమాట. So let's see in next video.